అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇజ్రాయేలుకు దేవుడు ఏమి చెప్పాడో చదువుదాం.
నేడు జీవమును మరణమును,
జీవమును మరణమును,
ఆశీర్వాదమును శాపమును
ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉన్న వంచాను.
నేను నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను
మీ ఎదుట జీవమున్నది, రెండవది మరణమున్నది. నీ ఒకవేళ జీవం పోయే మార్గాలలో నువ్వు వెళ్ళావనుకో, నీకు జీవం ఉంటుంది, మరణం రాదు. ఒకవేళ నువ్వు జీవం వదిలిపెట్టి మరణమైన మార్గానికి వెళితే నీకు మరణం వస్తుంది అన్నాడు. తర్వాత ఆశీర్వాద మార్గం అన్నది. నువ్వు ఆశీర్వాద మార్గాలకు వెళితే నువ్వు ఆశీర్వాదం వస్తుంది, లేదంటే శాపం అనే మార్గాలకు వెళితే మా శాపం వస్తుంది. ఇజ్రాయేళ్ళారా, రెండు మార్గాలు మీ ఎందు ఉండయి. మొదట జీవ మార్గము, వెనక మరణమనే మార్గం ఉన్నది. మొదట ఆశీర్వాద మార్గము, శాపమనే మార్గం ఉన్నది. నీకు ఏ మార్గం వెళ్ళాలో, ఏ మార్గం నీకు కావాలో ఒక్కసారి మీరు నిర్ణయం చేసుకోనండి. ఇజ్రాయేల్ చెప్పుకుంటూ వచ్చి ఏమని చెప్పాడు దేవుడు?
భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను.
భూమాకాశములను, ఆకాశమును భూమిని మీరు ఏమేమి చేసేదల్లా మీ ఎదుట సాక్షులుగా నిలబెడుతున్నాను.
నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు
మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబు
ఆయన ప్రమాణము చేసిన దేశములో
ఆయన ప్రమాణం చేసిన దేశములో మీరు నివసించినట్టుగా
మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును
యెహోవానే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుస్సుకును మూలమై ఉన్నాడు.
నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును
కాబట్టి నీవు నీ సంతానము బ్రతుకుచు
బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమై ఉన్న
మీ ప్రాణానికి మూలమై ఉన్న
నీ దేవుడైన యెహోవాను ప్రేమించి
నీ దేవుడైన యెహోవాను నువ్వు ప్రేమించి
ఆయన ఆయన వాక్యమును విని
ఆయన వాక్యాన్ని విని
ఆయనను హత్తుకొనున్నట్లును
ఆయన హత్తుకున్నట్టును.
జీవమును కోరుకొనుడి.
చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా చప్పట్లు కొడతాం. ఆయనని ప్రేమించి ఆయన ఆజ్ఞను గైకొని ఆయన వాక్యం విని ఆయనను హత్తుకునవలెను. నేను పది పాటలు పాడతాను, నేను వెయ్యి రూపాయలు కానుక తీసుకొచ్చాను, మందిరంలో వచ్చి పరిచయం చేస్తాను, వాక్యాన్ని పెడసేవ పెడతానంటే వాక్యము దేవుడై ఉన్నాడు. ఒక్క వచనం నీ హృదయంలో నెరవేర్పులు జరిగిందంటే నీ జీవితమే స్వర్గసీమవుతుంది, నీ జీవితమే ఒక ఉన్నత స్థానంలోకి వెళ్ళిపోతావు. అందుకొరకే సాతాను ఆరాధన చేసేటప్పుడు రాదు, సాతాను మనం స్తుతిస్తున్నప్పుడు రాదు, వాక్యం చెప్తున్నప్పుడు వస్తుందని బైబిల్ చెప్తుంది. యేసు ప్రభు చెప్పాడు. వాక్యం అమూల్యమైనది. దేవుని బిడ్డలారా, వాక్యానికి నువ్వు విలువియ్యాల. ఆయనను ప్రేమించి ఆయన వాక్యమును విని అద్దుకుంటే నువ్వు జీవాన్ని కోరుకున్నట్టుగా నీ ప్రాణము మరణం మింగితే మరణాన్ని మింగేది జీవం. ఈ జీవం నీ యొద్ద ఉండాలంటే, మరణము ఓడించి ఓడించే జీవం నీ యొద్ద ఉండాలంటే దేవుని వాక్యం నీ వినాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను ఒక సేవకుడికి వచ్చాను. ఈ భూమి మీద నూట తొంభై ఐదు దేశాలు ప్రపంచంలో నాలాంటి దైవజనులు చాలామంది వాక్యం చెప్తూ వచ్చారు. వాళ్ళు తెల్లవాళ్ళు ఉండవచ్చు, నల్లవాళ్ళు ఉండవచ్చు, గుడ్డోళ్ళు ఉండవచ్చు, కుంటోళ్ళు ఉండవచ్చు. వాళ్ళు ఒకవేళ ఎంత నల్ల ఎటువంటి వాళ్ళైనా సరే దేవుని నామములో వాక్యం చదివించి వినిపిస్తున్నప్పుడు దాన్ని నువ్వు వాక్యాన్ని అవలంబించేది నేర్చుకున్నప్పుడే నీకు మేలు జరుగుతుంది, నీకు ఆశీర్వాదం జరుగుతుందని బైబిల్ చెబుతుంది. ఒకవేళ మేము ఎత్తుగత్తంగా ఏదైనా వాక్యాలు చెప్తాం, జరిగిన విషయాలు ఏమైనా చెప్తాము, అవి నువ్వు వింటే విను, వినకపోతే వినకపో. కానీ పరిశుద్ధ గ్రంథములో ఒక వాక్యం చదివిస్తున్నప్పుడు అది నిజంగా పితరులకు దేవుడు చెప్పాడు కదా, మనం పుట్టక మునిపే కొన్ని వేల సంవత్సరాల కింద దేవుడు దర్శనమిచ్చి మాట్లాడి ఇలా చే ఇలాగ రాయమని చెప్పాడు కదా, నిజంగా అది వాగ్దానపూర్వకంగా ఆ మాట మీద నేను విశ్వసించాలి, నేను నమ్మకం ఉంచాలి. ఇదిగో ఆ వాక్యం మీద నమ్మకం ఉంచి నా జీవితంలో మేలు జరుగుతుందని అది నువ్వు నేర్చుకుంటే నువ్వు ఎక్కువ రోజులు భూమి మీద బ్రతుకుతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పది పాటలు పాడతాను, అది చేస్తాను, ఇది చేస్తాను, వాక్యం వినాలి. అందుకొరకు నీ బైబిల్ చదువుకుంటూ వస్తే ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం ఆరవ వచనంలో ఈ వాక్యాన్ని ఎక్కడికి పెట్టుకున్నామన్నాడు దేవుడు. వాక్ నేను ఏదైతే నీకు ఆజ్ఞానిపిస్తున్నానో ఈ మాటలను నీ హృదయాంజలిలో ఉండవలెను,
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి
నీ కుమారులకు కూడా ఆ మాటలు చెప్పవలెను.
నీ ఇంట కూర్చుండునప్పుడును,
నువ్వు కూర్చున్నప్పుడు ఆ మాటలు జ్ఞాపకములో ఉండాలా.
త్రోవను నడుచునప్పుడును,
నువ్వు త్రోవలో నడుస్తున్నప్పుడు కూడా ఆ మాటలన్నీ నీ హృదయముల జ్ఞాపకాలు ఉండాలా. నువ్వు పండుకున్నప్పుడు కూడా నీ హృదయముల జ్ఞాపకాల్లో ఉండాలా.
పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును
నువ్వు లేచినప్పుడు కూడా జ్ఞాపకాల్లో ఉండాలా.
వాటిని గూర్చి మాట్లాడవలెను.
వాటి గురించి నువ్వు మాట్లాడాలా.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
నువ్వు సూచనగా వాగ్దాన పూర్వకంగా నీ చేతు కూడా వాక్యాలు కట్టుకోవాలా.
అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను.
అది నీ కన్నులో నడమా,
నీ ఇంటి ద్వార బంధముల మీదను,
నీ ఇంటి దార బంధముల మీద కూడా రాసుకోవాలా.
నీ గమనుల మీదను వాటిని వ్రాయవలెను.
నీ గౌనెల మీదను. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. నీ ఇంటి మీద రాసుకో, నీ చేతి మీద రాసుకో, నీ హృదయమైన పలక మీద రాసుకో.
నువ్వు కూర్చున్నప్పుడు, నువ్వు లేచినప్పుడు, నువ్వు పండుకున్నప్పుడు, నువ్వు త్రోవకెళ్ళినప్పుడు యేసయ్య దయగల మాటలే నీ హృదయము పరిపాలించాలి. నీ దయగల యేసయ్య దయగల మాటలనే నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. ఎవడో చచ్చాడని, ఎవడో యాక్సిడెంట్ చనిపోయాడని, ఎవరికో క్యాన్సర్ వచ్చిందని, న్యాయమును లేచిపోయిందని, ఆ రాజకీయ నాయకుడి గురించి, ఆ సినిమా వాళ్ళ గురించి, వాళ్ళ గురించి మన హృదయంలో ఉండకూడదు. మన హృదయంలో ఉండవలసింది మన హృదయాన్ని పరిపాలించేవాడు దేవుడు గనక దయగల మాటలు మన హృదయములు ఉన్నప్పుడు మనకి మేలు జరుగుతుంది. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. నీ ఎవరు నీ మనసులో ఉండకూడదు, నీ హృదయంలో ఎవరు ఉండకూడదు, దేవుని వాక్యమే ఉండాలా. అందుకొరకు యోబుకు దేవుడు చెప్తాడు, ఏమని చెప్తాడు? ఇరవై రెండవ అధ్యాయం బైబిల్ ఉన్న వాళ్ళు యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుదాం.
ఆయనతో సహవాసము చేసిన ఎడల
దేవునితో నువ్వు సహవాసము చేస్తే నీకు సమాధానము కలుగుతుంది, నీకు అలాగన మేలు కలుగును.
నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించు,
దేవుడు నీకు బోధిస్తున్నప్పుడు, వాక్యం చెప్తున్నప్పుడు ఆయన ఉపదేశాన్ని నువ్వు అవలంబిస్తే,
ఆయన మాటలు నీ హృదయములో ఉంచుకొనుము.
ఆయన మాటలు నీ హృదయములో ఉంచుకో.
సర్వశక్తిని వైపు నీవు తిరిగిన ఎడల
సర్వశక్తి గల దేవుని వైపు తిరిగిన వెడల,
నీ గుడారములో నుండి దుర్మార్గమును
నీ గుడారములను దుర్మార్గును తొలగించిన వెడల,
దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
దూరముగా తొలగించిన వెడల నువ్వు అభివృద్ధి చెందుతావు. నీ హృదయములో దేవుని మాటలు పెట్టుకోవాలా. నీ హృదయములో ఊర్లో జరిగిన విషయాలలో నీ హృదయంలో పెట్టుకోకూడదు. ఏదైనా సమస్య జరిగిందంటే చాలు నీ హృదయంలోకి వచ్చి పదే పదే ఆలోచించకూడదు. కేవలం దేవుని గురించి నువ్వు ఆలోచించాలా. ఇక్కడ ఏమంటాడు? యోబు, నా మాటలు నీ హృదయములో వంచుకొని నా వైపు నువ్వు తిరిగితే నువ్వు అభివృద్ధి చెందుతావు. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది ఏమంటారన్నా, నా కూతురు నా హృదయంలో ఉందన్నా, అన్నా నా కూతురే మతికొస్తుందన్నా, లేదంటే నా కొడుకే మతికొస్తుందన్నా, నా భార్య చాలా మంచిదన్నా, నా హృదయంలో ఉందన్నా. నీ భార్యకి నిన్ను పుట్టించలేదు, నీ కూతురు నిన్ను పుట్టించలేదు, నీ కొడుకు నిన్ను పుట్టించలేడు, నీ తల్లిదండ్రులు నిన్ను పుట్టించలేదు, ఈ ప్రపంచంలో డబ్బులు నిన్ను పుట్టించలేదు. తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు వాన ఎండ లేని చోట పెంచి పెద్దగా చేసినది హైకమాండ్లో అత్యున్నత సింహాసనము ఆసీనుడైన మన పరలోకపు తండ్రి మనల్ని పుట్టించాడు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరూ, గట్టిగా చప్పట్లు కొడదాం. నన్ను కాదని ఎవరినైనా ప్రేమిస్తే నాకు పాత్రుడు కాదంటాడు దేవుడు. తల్లినైనను తండ్రినైనను అన్నదమ్ములైనను అక్కచెల్లనైనను భూమినైనను వాహనాలనైనను ఇళ్ళనైనను బంగారనైనను ఏదనైనను నన్ను కాదని ఎవరినైనా ప్రేమిస్తే నాకు పాత్రుడు కాదని బైబిల్లో దేవుడు చెప్తున్నాడు.
అందుకొరకే మత్తయి సువార్తలో పదవ అధ్యాయంలో ముప్పై ఆరు వచనంలో యేసుక్రీస్తు ఏమంటున్నాడు దేవుడు అక్కడ?
ఒక మనుషునికి ఇంటి వారు అతనికి శత్రువులగుదురు, తండ్రినైనను తల్లినైనను
ఆ, బాగిన తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించిన వాడు నాకు పాత్రుడు కాదు.
నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను
కుమారుడైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించిన వాణ్ణి నాకు పాత్రుడు కాదు.
నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు
తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించిన వాడు నాకు పాత్రుడు కాదు.
నాకు పాత్రుడు కాడు. తన ప్రాణమును దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును గాని.
ఆ దేవునికి స్తోత్రం. ఎవ్వరు కూడా మనం పుట్టించలేదు ప్రపంచంలో. నీ ప్రాణం పోతప్పుడు నీ తల్లి కాపాడలేదు, నీ ప్రాణం పోతప్పుడు నీ తండ్రి కాపాడలేదు, నీ ప్రాణం పోతప్పుడు నీ కుమార్తె నీ కుమారులు కాపాడలేరు. దేవుని వాక్యం విని ఆయనని అద్దుకొని ఆయన జీవాన్ని నువ్వు కోరుకున్న దాని, ఆ జీవాన్ని సంపాదించుకున్న దానవైతావు. మొదటి యోహాను రాసిన పత్రికలో.